కాకుండా పింఛన్లు కూడా 4,000 రూపాయలు పెంచాం. అది కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దానికి మీరందరూ కూడా ధైర్యంగా ముందుకు రావాలి. మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, మాకు అధికారం ఇస్తే సహజ వనరుల దోపిడీ ఉండదు, ధరల బాధుడు ఉండదు, కక్ష రాజకీయాలు ఉండవు. నమ్మకం, భరోసా ఇచ్చే పాలన ఎన్డీఏతోనే సాధ్యమని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
మొదటి ప్రశ్నకు సమాధానం. 2024 జూన్ నాటికి సామాజిక భద్రత పెన్షన్ క్రింద మొత్తం 65,18,496 మంది లబ్ధిదారులు ఉన్నారు. మరియు ఈనాటికి 63,59,907 లబ్ధిదారులు ఉన్నారు. రెండో ప్రశ్నకు సమాధానం. 2024 జూన్ నుంచి ఈరోజు 14,967 పెన్షన్లు తొలగించడమైనది. పర్మనెంట్ మైగ్రేషన్ కింద 10,791 మరియు ఇనెలిజిబిలిటీ కింద 4,176. నాలుగో ప్రశ్నకు సమాధానం ఏమీ లేవు అధ్యక్ష.
జూన్ 2020 నాటికి 24 నాటికి 65,18,496 పెన్షన్లు ఉన్నప్పుడు 1-2-2025కు 63,59,907 పెన్షన్లు ఉన్నాయని తెలిపినప్పుడు సుమారుగా 1,60,000 నుంచి 2 లక్షల పెన్షన్లు వీళ్ళు తీసేశారు అధ్యక్ష. కానీ ఆన్ రికార్డ్ ఇప్పుడు ఇచ్చిన సమాధానంలో గౌరవ మంత్రి గారు ఏమని చెప్పారంటే 14,967 పెన్షన్లు మాత్రమే తీసేశామని చెప్పారు అధ్యక్ష. కానీ ఇక్కడ మీరు 2024 జూన్ నాటికి తీసుకొని ఇప్పటి వరకు ఫిబ్రవరి 1 వరకు తీసుకుంటే 1,60,000 నుంచి 2 లక్షల పెన్షన్లు తీసేయడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు చెప్పిన పేరు ఆన్ రికార్డ్ అధ్యక్ష, ఇది ఆన్ రికార్డ్ వాళ్ళు చెప్పిన దాని సమాధానం ప్రకారం అధ్యక్ష. చనిపోయిన వాళ్ళు, వాళ్ళ సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ 1,60,000 వరకు మేము తీసేసామని చెప్పారు అధ్యక్ష. అంటే గడిచిన 10 నెలల్లో వాళ్ళ కొత్త పెన్షన్స్ ఏమి ఇవ్వలేదు అధ్యక్ష. 9 నెలల కొత్త పెన్షన్స్ ఏమి ఇవ్వలేదు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష 2019లో మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 53,85,776 పెన్షన్లుంటే 2024 నాటికి 65,18,496 పెన్షన్, అంటే దగ్గర దగ్గర 13 లక్షల పెన్షన్లు 5 సంవత్సరాల్లో ఆన్ రికార్డ్, గౌరవ మంత్రి గారు చెప్పిన ఆన్ రికార్డ్ మేము మా ప్రభుత్వం మా జగనన్న 13 లక్షల పెన్షన్లు పెంచితే వీళ్ళు ఈ రోజు కులాన్ని చూసి వాళ్ళ ఓటు వేయలేదని చెప్పి మా సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నా కూడా ఈ రోజు వాళ్ళ టీడీపీ ఆఫీస్ దగ్గర పోయి పెన్షన్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు 1,60,000 పెన్షన్లు తీసడం జరిగింది అధ్యక్ష.
మరి నిజంగా 50 ఏళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అని అంటే, ఎస్సీ, బీసీ, మైనారిటీలకు ఇదే మాదిరిగా పెన్షన్ ఇవ్వాలి అని అంటే మరో 20 లక్షల కుటుంబాలు యాడ్ అవుతాయి ఉన్న పెన్షన్ల సంఖ్య. ఈ 20 లక్షల కుటుంబాలకు 4,000 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే అక్షరాల 9,600 కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. మొదటి ఏడాది 9,600 కోట్లు ఎగరగొట్టేశాడు. పోనీ ఈ ఏడాది ఏమైనా కేటాయింపులు చేశాడా, ఏమైనా ఇస్తాడా అని చెప్పి చూస్తే ఈ ఏడాది కూడా ఎగరగొట్టేశాడు. అంటే ఈ 50 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నేరుడు సంవత్సరం 48,000 కోట్లు ఎగనామం పెట్టారు, మోసం చేశారు. ఈ సంవత్సరం మరో 48,000 రూపాయలు మళ్ళీ ఎగనామం పెట్టాడు, మోసం చేశారు.